ఇంగ్లాండ్తో తొలి రెండు టెస్టు మ్యాచ్లకు భారత జట్టును ప్రకటించింది బీసీసీఐ. ఈ టీంలో ధ్రువ్ జురేల్కు అవకాశం లభించింది. మొత్తానికి team india లో కేఎస్ భరత్, కేఎల్ రాహుల్లతో పాటు మూడో వికెట్ కీపర్గా చోటు దక్కించుకున్నాడు dhruv jurel. ఇక ఈ రెండు టెస్టు మ్యాచ్లకు కూడా సంజు శాంసన్, ఇషాన్ కిషన్లను పట్టించుకోలేదు బీసీసీఐ. ఇంగ్లాండ్తో జరగబోయే 5 మ్యాచ్ల టెస్టు సిరీస్లో మొదటి 2 మ్యాచ్ల కోసం team india ను ప్రకటించారు. team india లో నలుగురు స్పిన్నర్లు, ముగ్గురు వికెట్ కీపర్లు ఉన్నారు. రోహిత్ శర్మ కెప్టెన్గా వ్యవహరిస్తూ ఉండగా వైస్ కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా వ్యవహరిస్తున్నాడు. Wicket keeper batsman Dhruv Jurel తొలిసారిగా team india జట్టులోకి వచ్చాడు. అంతర్జాతీయ క్రికెట్లో ఏమాత్రం అనుభవం లేని ఆటగాడు జట్టులోనికి వచ్చాడు. ధ్రువ్తో పాటు కేఎస్ భరత్, కేఎల్ రాహుల్ కూడా జట్టులో వికెట్ కీపర్లుగా ఉన్నారు. జనవరి 25 నుంచి హైదరాబాద్లో తొలి టెస్ట్, ఫిబ్రవరి 2 నుంచి విశాఖపట్నంలో రెండో టెస్టు జరగనుంది. అసలు ఇంతకీ ఈ dhruv jurel ఎవరు? జురేల్ను team india టెస్టు జట్టులోకి ఎందుకు ఎంపిక చేశారనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతుంది. ఇక అదేవిధంగా చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ నేతృత్వంలోని సెలక్షన్ కమిటీ సంజు శాంసన్, ఇషాన్ కిషన్ వంటి వికెట్ కీపర్లను ఎందుకు పట్టించుకోవటం లేదో అర్థం కాని ప్రశ్న. అయితే ipl 2023లో ధ్రువ్ తన ప్రదర్శనతో సెలెక్టర్ల దృష్టిని ఆకర్షించాడని తెలుస్తుంది. ఈ 22 ఏళ్ల ధ్రువ్ 21 జనవరి 2001న యూపీలోని ఆగ్రాలో జన్మించాడు. 2020 అండర్-19 ప్రపంచ కప్ ఆడుతున్న team india కు వైస్ కెప్టెన్గా ఉన్నాడు. ఆ తర్వాత బంగ్లాదేశ్తో జరిగిన ఫైనల్లో team india డక్వర్త్ లూయిస్ పద్ధతిలో 3 వికెట్ల తేడాతో ఓడిపోయింది. Wicket keeper batsman Dhruv middle ఆర్డర్లో మంచి నైపుణ్యంతో బ్యాటింగ్ చేయగలడు. ఇక దేశవాళీ క్రికెట్లో ధ్రువ్ ఉత్తరప్రదేశ్ తరఫున ఆడతాడు. అండర్-19 జట్టులో అతనితో పాటు యశస్వి జైస్వాల్, తిలక్ వర్మ, రవి బిష్నోయ్, ప్రియం గార్గే ఉన్నారు. యూపీ టీంలో రింకు సింగ్కు అత్యంత సన్నిహితుడు. దేశవాళీ క్రికెట్లో dhruv jurel ప్రదర్శన గురించి తెలుసుకుంటే ఫిబ్రవరి 2022లో ఉత్తరప్రదేశ్ తరఫున ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో తొలిసారిగా అరంగేట్రం చేశాడు. ఇప్పటి వరకు అతను 15 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లలో 46.47 సగటుతో 790 పరుగులు చేశాడు. ఇందులో ఒక సెంచరీ, 5 అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. అందులో 34 క్యాచ్లు, 2 స్టంపింగ్లు కూడా తీసుకున్నాడు. జురేల్ 14 జూలై 2023న ACC emerging teams Asia కప్లో UAE ఏకి వ్యతిరేకంగా భారతదేశం ఏ తరఫున తన లిస్ట్ ఏ అరంగేట్రం చేశాడు. ఇప్పటి వరకు అతను 10 లిస్ట్ ఏ మ్యాచ్లలో 189 పరుగులు చేశాడు. ఇక్కడ అతని సగటు 47.25, స్ట్రైక్ రేట్ 92.19, 2 అర్ధ సెంచరీలు, 18 వికెట్లు కూడా ఉన్నాయి. ఇక T20 ఫార్మేట్లో dhruv jurel 23 మ్యాచ్ల్లో 137.07 స్ట్రైక్ రేటుతో 244 పరుగులు చేశాడు. 10 క్యాచ్లు, ఒక స్టంపు కూడా చేశాడు. ఓవరాల్గా అవకాశం దొరికినప్పుడల్లా వేగంగా బ్యాటింగ్ చేయడంలో పేరు తెచ్చుకున్నాడు. ఇక ipl 15వ సీజన్కి ముందు రాజస్థాన్ రాయల్స్ మెగా వేలంలో జురేల్ను తమ జట్టులోకి చేర్చుకుంది. 20 లక్షలకు రాజస్థాన్ రాయల్స్ ధ్రువ్ని తమ జట్టులోకి చేర్చుకుంది. ipl 2023 సీజన్లో ధ్రువ్ పరుగుల గణాంకాలు తక్కువగా ఉండవచ్చు, కానీ కొన్ని ఇన్నింగ్స్లు గుర్తుంచుకునేలా ఆడాడు. ఆ ఇన్నింగ్స్లే team india సెలెక్టర్లను ఆకర్షించేలా చేశాయి. 2023 ipl సీజన్లో 5 ఏప్రిల్ 2023న గౌహతిలో పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఇంపాక్ట్ ప్లేయర్గా అరంగేట్రం చేసి రాజస్థాన్ రాయల్స్ తరపున 15 బంతుల్లో 32 పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అది అప్పట్లో పెద్ద చర్చను సృష్టించింది. ipl 2023లోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో జరిగిన మ్యాచ్లో 4 బంతుల్లో 10 పరుగులు చేశాడు. ఈ ఇన్నింగ్స్ కూడా చాలా ప్రశంసించబడింది. ipl 2023లో జురేల్ 13 మ్యాచ్ల్లో 21.71 సగటుతో 172.73 స్ట్రైక్ రేటుతో 152 పరుగులు చేశాడు. ipl డెత్ ఓవర్లలో dhruv jurel స్ట్రైక్ రేట్ చాలా బలంగా ఉంది. సంజు శాంసన్ కెప్టెన్సీలో జురేల్ ఆడటం కూడా ఆశ్చర్యకరం. సంజు శాంసన్ కంటే ముందే dhruv jurel టెస్టు అరంగేట్రం చేసే అవకాశం ఉండవచ్చు. ఇక జురేల్ యొక్క కుటుంబ నేపథ్యాన్ని గురించి తెలుసుకుంటే dhruv jurel తండ్రి నేమ్ సింగ్ జురేల్ కార్గిల్ యుద్ధంలో సత్తా చాటాడు. ధ్రువ్ తన తండ్రి నేమ్ సింగ్ లాగా సైన్యంలో చేరాలనుకున్నాడు. ధ్రువ్ ఆర్మీ స్కూల్లో చదువుతున్నప్పుడే స్విమ్మింగ్ నేర్చుకున్నాడు. ఆ తర్వాత ధ్రువ్ వీధి cricket ఆడటం ప్రారంభించినప్పుడు అతను క్రికెట్పై ప్రేమలో పడ్డాడు. ఒక ఇంటర్వ్యూలో ధ్రువ్ తాను చదువులో తెలివైన వాడిని కాదని, cricket ఆడడానికి ఇష్టపడతానని ఒప్పుకున్నాడు. ఇక అదేవిధంగా ధ్రువ్ మరో ఇంటర్వ్యూలో తన తండ్రి cricket ఆడడానికి ఎప్పుడూ సపోర్ట్ చేయలేదని అంగీకరించాడు. ఒకరోజు తన తండ్రి వార్తాపత్రిక చదువుతున్నప్పుడు అకస్మాత్తుగా నీ పేరున్న క్రికెటర్ ఉన్నాడని, అతను చాలా పరుగులు చేశాడని జురేల్కి చెప్పాడు. ఆ రోజు ధ్రువ్ భయపడ్డాడు. ఎందుకంటే ఆ క్రికెటర్ తనేనని తన తండ్రికి చెప్పలేదు. అలాగని చెప్పేస్తే ఎక్కడ తన తండ్రి cricket వదిలివేయమని అడుగుతాడేమోనని భయపడ్డాడు. ఆ తర్వాత ధ్రువ్ ఓ ఇంటర్వ్యూలో 14 ఏళ్ల వయసులో తన భవిష్యత్తు క్రికెట్లో ఉందని గ్రహించాడని, తనకు కిట్ కావాలని ఇంట్లో చెప్పాడు. దానికి ధ్రువ్ తండ్రి చదువుపై దృష్టి పెట్టాలని కోరాడు. జురేల్ కూడా తను కాశ్మీర్ విల్లో బ్యాట్ని కొనుగోలు చేయాల్సి ఉందని, అది కూడా దాని ధర 1500 నుంచి 2000 దాకా ఉందని, ఆ బ్యాట్ చాలా ఖరీదైనదని చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత తన తండ్రి ఆ బ్యాట్ని కొనుగోలు చేశాడని చెప్పాడు. కానీ మొత్తం కిట్ బ్యాగ్ విషయానికి వస్తే కిట్ చాలా ఖరీదైందని, అది తన పరిధిని దాటిపోయిందని తన తండ్రి చెప్పాడు. ఆ తర్వాత ధ్రువ్ బాత్రూంలోకి వెళ్ళి cricket కిట్ ఇవ్వకుంటే పారిపోతానని కుటుంబ సభ్యుల్ని బెదిరించాడు. దీంతో వాళ్ళమ్మ భావోద్వేగానికి గురై తన బంగారు గొలుసును అమ్మి కిట్ని కొనుగోలు చేసింది. అయితే ఆ సమయంలో ధ్రువ్ చాలా సంతోషించాడు. కానీ పెద్దయ్యాక జురేల్ ఆ త్యాగం ఎంత పెద్దదో గ్రహించాడు. ఆ ఇంటర్వ్యూలోనే తన తండ్రిని బ్లాక్మెయిల్ చేసినందుకు చింతిస్తున్నట్లు అంగీకరించాడు. ఫ్రెండ్స్, dhruv jurel teamindia అరంగేట్రంపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.